యెషయా గారి గురించి ధ్యానించడం అంటే అది ఒక గొప్ప భాగ్యము, గొప్ప ధన్యత అని అనుకోవాలి. యెషయా గ్రంథము ఆరో అధ్యాయము ఎనిమిదవ వచనం ఒకసారి చూసినట్లయితే, అప్పుడు నేను ఎవరిని పంపేదను, మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభువు సెలవీయగా వింటిని. అంతటా నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపమనగా చాలరా. ఈయన ప్రవచించినటువంటి ప్రవచన కాలము క్రీస్తు పుట్టడానికి ముందు సుమారుగా ఏడు వందల సంవత్సరాల క్రితము. ఎవరెవరి కాలంలో ఈయన ప్రవచించాడు అంటే ఇశ్రాయేలీయుల రాజులైనటువంటి ఒకరు కాదు, ఇద్దరు కాదు, నలుగురు రాజుల పరిపాలనా కాలంలో ఈయన ప్రవచించారు. రాజైనటువంటి ఉజ్జియా, తర్వాత యోతాము, తర్వాత ఆహాజు, తర్వాత హిజ్కియా. నాలుగు రాజుల పరిపాలనలో సుమారుగా అరవై సంవత్సరాలు ప్రవచించారు ఈ యెషయా. ప్రజలు హల్లెలూయా. యెషయా అనేటువంటి పేరుకు అర్థం ఏమిటంటే శాశ్వత రక్షణ అని అర్థం. ఈయన అసలు ప్రవక్త ఎలా అయ్యారు, అసలు ఈయన ఎవరు అనేది మనం చూసినట్లయితే యెషయా గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం చూసినట్లయితే చాలరా, ఇందాక మీకు చెప్పాను కదా నలుగురు రాజుల కాలంలో ప్రవచించారు అని. ఆ నలుగురు రాజుల లిస్ట్ అనేది మనకి ఇక్కడ వచ్చింది. యూదా రాజుల దినములలో యూదాను గూర్చియు యెరూషలేమును గూర్చియు ఆమోజు కుమారుడగు యెషయాకు కలిగిన దర్శనం. ఇక్కడ ఆమోజు ఎవరంటే యెషయా యొక్క తండ్రి. ఇంతకీ ఆమోజు ఎవరు? ఆమోజు ఎవరు అంటే మనకి ఇంతకు ముందు ఒక రాజు గురించి మనం విన్నాం కదా, అమజ్య. అమజ్య ఆమోజు వీళ్ళిద్దరూ అన్నదమ్ములు. అమజ్య యొక్క కొడుకు ఉజ్జియా, ఆమోజు కొడుకు యెషయా. అమజ్య ఉజ్జియా తండ్రి కొడుకులు, ఉజ్జియా అమజ్య రాజులు. రాజులకి సహోదరులు అంటే ఆమోజు యెషయా ఏమవుతారు? అది నేను చెప్పాలనుకున్నది. యెషయా ఎవరు అనుకు ఎవరు అనంటే ఆయన రాజరిక కుటుంబం నుంచి వచ్చినవాడు. ఉజ్జియా మృతి పొందుతాడు అనేటువంటి సమయంలో స్వయాన దేవుడే యెషయా కలలోకి వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు అడుగుతున్నాడు, ఎవరు వస్తారు పరిచర్య చేయడానికంటే యెషయా గారు అంటున్నారు, అయ్యా నేనున్నాను. బా, ఎంత గొప్ప మనసు అండి.
రాజరికపు మా ఇదిలో ఉండి కూడా పరిచర్యకు దేవుడు అడగకముందే నేను వస్తాను అనటం అనేది ఎంత గొప్ప ధన్యత. ఈయన యొక్క కుటుంబం గురించి ఒక రెండు మాటలు చెప్పి నేను కొంచెం ముందుకు వెళ్ళి త్వరగానే ముగించేసేటువంటి ప్రయత్నం చేస్తా. ఈయన యొక్క భార్య, బైబిల్లో ఆమె పేరు రాయబడలేదు. ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనంలో ఉంటుంది. ఒకసారి తీయగలరా?
నేను ప్రవక్త యొద్దకు పోతిని.
చాలురా. అక్కడ ఆమె పేరు రాయబడలా, కాకపోతే ఆమె ఎవరు అంటే ప్రవక్తి. ప్రవక్తిని కలిసిన తర్వాత యెషయాకి ఇద్దరు పిల్లలు పుడతారు. ఒకరి పేరు ఏడవ అధ్యాయము మూడవ వచనం చదవండి ఒకసారి. యెషయా గారు అంటున్నారు, నీవు ఆహాజును ఎదుర్కోవటానికి కోనేటికి వెళ్ళమంటున్నాడు. ఆహాజును ఎదుర్కోవటానికి కోనేటికి ఎవరు వెళ్ళాలి? యెషయా వెళ్తే చాలు. కానీ దేవుడు ఏమంటున్నాడు? యెషయాతో పాటు యెషయా నీ కొడుకును కూడా తీసుకెళ్ళంటున్నాడు. ఎందుకు కొడుకుని తీసుకెళ్ళమంటున్నాడు తెలుసమ్మా? ఎందుకు తీసుకెళ్ళమంటున్నాడంటే యెషయా తన కొడుకుకి పెట్టినటువంటి పేరు నేను ఒకసారి చదివేటువంటి ప్రయత్నం చేస్తాను. షెహర్యాషూబును, షెహర్యాషూబు అనే పేరు, ఆ పేరుకు అర్థము ఏంటయ్యా అంటే శేషము తిరిగి వచ్చును అని పేరు అర్థం. ఏమర్థమమ్మా? శేషము తిరిగి వచ్చును. మీరు యుద్ధానికి వెళ్తున్నారు కదా, తిరిగి వెళ్ళిన వాళ్ళు మీరు అక్కడే ఉండిపోతారు. ఇక్కడ ఎవరైతే మిగిలి ఉంటారో వాళ్ళు మాత్రమే ఉంటారు. ఎందుకు అంటే ఇశ్రాయేలు యూదావారు దేవుని మాట వినట్లా. మీరు దేవుని మాట వినట్లేదు కాబట్టి నాకు ఇప్పుడు కొడుకు పుట్టాడు, నా కొడుకుకు ఒక పేరు పెట్టుకుంటున్నా, నా కొడుకును చూసినప్పుడల్లా మీకు గుర్తు రావాలి. ఏం గుర్తు రావాలంటే దేవుని యొక్క కోపం మీ మీద ఉంది, మీరు యుద్ధానికి వెళ్తారు, ఓడిపోతారు, ఎక్కువ వాళ్ళు మాత్రం మిగులుతారు, అంటే శేషము మాత్రమే మిగులుతుంది అని అర్థం వచ్చేటువంటి పేరు పెట్టాడు. మన పిల్లలకి పేరు పెట్టాలంటే ఏం పెడతాం చక్కగా మంచి పేరు పెట్టుకుంటాం, చాలా మంచి పేరు పెట్టుకుంటాం, చూసి చూసి చాలా టైం తీసుకుంటాం. అంతేగాని అందరూ చచ్చిపోతారు, కొంతమంది మిగులుతారు, అమ్మ ఈ పేరు ఏమైనా పెట్టుకుంటారు అసలు? అంటే యెషయా ఎంత గొప్పవాడంటే తన కొడుకును చూసినప్పుడు కూడా దేవుడు గుర్తు రావాలి. తన కొడుకును చూసినప్పుడు కూడా ఇశ్రాయేలుకి వారికి జరగబోయేటటువంటి తీర్పు గుర్తు రావాలి. నా కొడుకు ఇశ్రాయేలుకి ఒక సూచనగా ఉండాలి. నువ్వు నీ కొడుకుని తీసుకెళ్ళు, ఎందుకు అంటే అక్కడ ఉన్నటువంటి అమ్మ వ్యక్తికి ఆహాజుకి గుర్తు రావాలి, అబ్బో కొడుకు వచ్చాడు అంటే నేను యుద్ధానికి వెళ్తాను, ఎక్కువ వాళ్ళు మిగులుతారు, అక్కడికి వెళ్ళే వాళ్ళందరూ చచ్చిపోతారు, అంటే ఇశ్రాయేల్లో శేషం మాత్రం మిగులుతుంది అని అదంతా ఆ ప్రవచనం అంతా గుర్తు రావాలి. అందుకే నీతో పాటు ఎవరిని తీసుకెళ్ళాలి? కొడుకుని తీసుకెళ్ళు.
రెండో పేరుంది, రెండో కొడుకు. ఆ రెండవ కొడుకు ఎనిమిదవ అధ్యాయంలోకి రండి, మూడవ వచనం.
నీవు ప్రవక్త యొద్దకు పోతిని.
యెహోవా అతనికి
మహేర్షాలాల్ హాష్బజ్
అమ్మా లాగిచ్చేశారు ఏదో విధంగా. మీకు ఒక విషయం చెప్తాను, బైబిల్లో కొన్ని ట్రికీ క్వశ్చన్స్ ఉంటాయి. బైబిల్లో పొడుగైనటువంటి పేరు ఎవరిది, చిన్ని పేరు ఎవరిది అని క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి మీకు. ఎవరైనా ఆన్లైన్లో జీకే క్వశ్చన్ అవి రాస్తూ ఉంటారు కదా, వాళ్ళకి వస్తూ ఉంటాయి. బైబిల్లో బారుకున్నటువంటి పేరు ఎవరిది అంటే ఈందే, ఈ పేరే. ఏం పేరమ్మా అది?
మహేర్షాలాల్ హాష్బజ్
మహేర్ షాలాల్ హాష్బజ్. రెండు అని ఉండి కింద ఏమని రాయబడిందంటే త్వరితముగా
త్వరితముగా దోపిడగును, ఆతురముగా కొల్లబెట్టబడును.
అమ్మా ఈ పేరు ఎవరు పెట్టమన్నారు?
యెహోవా.
దేవుడే పెట్టమన్నాడు. నీకు కొడుకు పుట్టాడు, ముందు కొడుకు ఏంటో శేషమే మిగులుతుందని పెట్టమన్నాడు. రెండో కొడుకు దేవుడు ఏం పేరు పెట్టమన్నాడు? అమ్మా అక్కడ త్వరగా దోపుడికి ఆగ్రహముగా, అంటే తొందరగా ఇశ్రాయేల్ అందరూ దోపుడికి గురైపోతారు, వాళ్ళ ఆస్తంతయు వచ్చిన వాళ్ళందరూ కొల్లబెట్టి వెళ్ళిపోతారు. కొడుకుని చూడగానే మనమందరం నాశనం అయిపోతాం రా అంటే, రెండవ చూడగానే మేము నాశనం అయిపోతాము, మేము నాశనం అవ్వాలనే కొడుకు పేరు పెట్టాడు. అంతేకాని జనాలకు అర్థమయ్యేది. అలా కొడుకులు కూడా పేరులను బట్టి సువార్త ప్రకటించాలి. తల్లి ప్రవక్తి, తండ్రి ప్రవక్త, పిల్లలు పరిచర్యలో సూచనగా ఉన్నారు. క్రిస్మస్ వచ్చిందంటే మనందరము ఒక ప్రవచనం వింటూ ఉంటాం. యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగు వచనం ఒకసారి చూడండి.
కాబట్టి ప్రభువు తానే యొక్క సూచన మీకు చూపును, ఆలకించుడి.
ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని
కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టు.
అతనికి ఇమ్మానుయేలు అని. అసలు యెషయా ఎంత గొప్ప ప్రవక్తో, ఎంత చక్కటి ప్రవచనము ఇచ్చాడు అనేది అమ్మ ఈ యెషయా గ్రంథం చదివితే మీకు అర్థమవుతుంది. ఇప్పటి వరకు ఎవ్వరు కూడా దేవునికి ఒక కుమారుడు పుడతాడు అనేటువంటి ప్రవచనాన్ని ఎవరు చెప్పలే. ఒకే ఒక్కరు చెప్పారు, ఆయనే యెషయా గారు. అబ్బా ఈయన గొప్పతనం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు సువార్తలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా బాప్తిసం తీసుకుని పరిచర్యలోకి వచ్చిన తర్వాత ఆయనకు ఒక గ్రంథం ఇవ్వబడింది. ఏ గ్రంథము అంటే యెషయా గ్రంథము. ఇంకొక చక్కని మాట చెప్తాను, ఇప్పటి వరకు ఎవరు రక్షణ అనేటువంటి పదాన్ని ప్రవచన రూపంలో ఎక్కడ చెప్పలేదు. బై the first time యెషయా గారు రక్షణ గురించినటువంటి ప్రవచనాన్ని అమ్మ ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నిసార్లు చెప్పాడు తెలుసమ్మా? ఇరవై ఐదు సార్లు బోధించాడంట ఇశ్రాయేలుకి.
రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో దేవుని యొక్క తీర్పు దినము రాబోతుంది అని, తీర్పు దినము గురించి, రాబోయే ఉగ్రత దినము గురించి ప్రజలకు ముందుగానే తెలియపరిచినటువంటి ఒక గొప్ప ప్రవక్తగా యెషయాను మనము చూడొచ్చు. యెషయా అనే పదం కానీ, యెషయా గురించినటువంటి ప్రవచనాలు కానీ నూతన నిబంధనలో ఎక్కువ సార్లు ఎనభై ఐదు సార్లు ప్రస్తావించబడింది. ఆయన ఎవరంటే క్రీస్తు పూర్వం ఏడు వందల సంవత్సరాలకు ముందు ప్రవచించాడు. ఇప్పటికీ యెషయా గురించి నూతన నిబంధనలో ప్రస్తావించబడుతూ ఉంది. సువార్తకు రావటం అంటే గొప్ప విషయం అది. రోజులు ఎలా ఉన్నాయ్యా, ఇశ్రాయేలీలు వారికి నువ్వు చెప్పాలి, ఎవరైనా వెళ్తారా అంటే యెషయా గారు అంటారు, అయ్యా నేను వెళ్తానంటాడు. ఆరో అధ్యాయంలో ఆయన గురించినటువంటి ఒక మాట ఒకసారి చూద్దాం. యెషయా గ్రంథము ఇరవై అధ్యాయము రెండవసారి ఆయన పిలుపు మనం ఇక్కడ చూస్తాం. యెషయా గ్రంథము ఇరవైవ అధ్యాయము రెండవ వచనం. ఆ కాలమున యెహోవా ఆమోజు కుమారుడైన యెషయా ద్వారా ఇలాగు సెలవిచ్చున్నాను, నీవు పోయి నీ నడుము మీద గోనిపట్ట విప్పి నీ పాదముల నుండి జోళ్ళు తీసివేయము.
ఆమోజు కుమారుడైన యెషయా ద్వారా ఇలాగు సెలవిచ్చెను, నీవు పోయి నీ నడుము మీద గోనె నీ పాదముల నుండి జోలు తీసివేయుము. అతడు అలాగు చేసి
అతడు అలాగు చేసి దిగంబరి అయి జోలు లేకయే నడుచుచుండగా
యెహోవా నా సేవకుడైన యెషయా ఐగుప్తును గూర్చియు
నా సేవకుడైన యెషయా ఐగుప్తును గూర్చియు కూషును గూర్చియు సూచనగాను సాదృశ్యముగాను మూడు సంవత్సరములు దిగంబరి అయి జోడు లేకయే నడుచుచున్న.
సూచనగాను సాదృశ్యముగాను సంవత్సరములు జోడు లేకయే ప్రకారం.
చాలరా. దేవుడు ఇరవయో అధ్యాయం వరకు యెషయా ప్రవచించాడు, ప్రవచించాడు, ప్రవచించాడు. ఎంత రోషముగా, ఎంత పౌరుషముగా, మీరు జాగ్రత్త పడండి, ఉగ్రత వస్తుంది, తీర్పు దినం వస్తుంది, రక్షకుడు రాబోతూ ఉన్నాడు, క్రీస్తు రాబోతూ ఉన్నాడు అని ఎన్ని ప్రవచనాలు చెప్పినా జనాల్లో మార్పు లేదు, అసలు మాట వింటలేదు. చెప్పానుగా, యెషయా కుటుంబమే ఒక సూచనకరమైనటువంటి కుటుంబం జనాలకి. అసలు ఆ మాట వింటుంటే నాకు భలే ఆశ్చర్యం అనిపించింది. దేవుడు యెషయాతో చెప్తున్నాడు, యెషయా నువ్వేం చేయాలి, జనానికి బుద్ధి రావాలి. జనానికి బుద్ధి రావాలంటే ఇంకేదైనా చేయొచ్చు. దేవుడు చెప్తున్నాడు, యెషయా నువ్వు నీ యొక్క గోని పట్ట విప్పేసే. అప్పుడు ఉన్నటువంటి ప్రవచనకారులు, ప్రవక్తలు ఎక్కువగా వారి యొక్క వస్త్రధారణ ఏంటంటే గోనిపట్ట కట్టుకోవటం, గోనిపట్ట కట్టుకోవటం.
అంటా ఉన్నాడు, యెషయా నీ గోని పట్ట విప్పే. రెండోది, యెషయా నీ జోళ్ళు నీ చెప్పులు కూడా తీసే. అమ్మా ఫస్టే చెప్పా, ఆయన ఎవరమ్మా? రాజరిక కుటుంబంలో పుట్టినవాడు. రాజరికంలో పుట్టినవాడు, భార్య బిడ్డలున్నవాడు, దేవుని యొక్క సువార్తను రోషముతో చెప్తున్నటువంటి వాడు బట్టలు లేకుండా దిగంబరిగా నుంచోబెట్టడం అంటే ఎవరికైనా ఎలా ఉంటుందమ్మా అసలు? ఎందుకు బట్టలు తీయమన్నాడు? సూచనగా. ఏ బట్టలు తీయడం సూచన అంటే అంటే తర్వాత మీ జీవితాలు ఎలా అవుతాయి అంటే దిగంబరిగా ఏమీ లేని వారిగా మీ జీవితాలు అయిపోతాయి. ఆ మాట దేవుడి ప్రజలకు చెప్పొచ్చు కదా. ఎంత చెప్పినా వీళ్ళు వినట్లేదు, కొంచెం వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పాలి. అది కూడా ఒకరోజు రెండు రోజులు కాదు అమ్మా, ఎన్ని రోజులు? మూడు సంవత్సరములు దిగంబరిగా దేవుడు తిరిగి యెషయా నీ బట్టలను వేసుకుని చెప్పేంత వరకు అమ్మా బట్టలు లేకుండా తిరిగాడు అంటే దండం పెట్టాలి కదా యెషయాకి. మిమ్మల్ని ఇలా తీసుకెళ్ళిపోతారు, మిమ్మల్ని ఇలా పట్టుకెళ్ళిపోతారు అని ప్రజలకు తెలియపరచడం కోసం మూడు సంవత్సరములు దిగంబరిగా ఉన్నాడు. ఎంత గొప్ప ప్రవక్త! తన కుటుంబాన్ని విడిచి, తన పిల్లల్ని విడిచి ఎక్కడికి వెళ్ళినా ఆ దిగంబరిగా అవ్వకముందు తన కొడుకుని తీసుకువెళ్ళి కుటుంబమే ఒక సూచనగా, భార్యే ఒక సూచనగా, బిడ్డలే ఒక సూచనగా, వారి జీవితాలే ఒక సూచనగా కేవలం ఇశ్రాయేలు కోసం మాత్రమే బతికినటువంటి ఒక గొప్ప ప్రవక్త యెషయా. అరవై సంవత్సరములు అమ్మ నిరాటంకముగా తన యొక్క పరిచర్యను కొనసాగించాడు, రోషముగా కొనసాగించాడు. ఇశ్రాయేలు వినినా వినకపోయినా కుండ బద్దలు కొట్టినట్లుగా దేవుని యొక్క సువార్తను ప్రవచనాన్ని ప్రవచించాడు. నేను ముగిచ్చేస్తా ఉన్నా. యెషయా ఎలా చనిపోయాడు ఎవరికైనా తెలుసా? యెషయా గారు ఎలా చనిపోయాడు అనే దాని గురించి బైబిల్ ఎక్కడా వ్రాయబడలేదు. మీకు ముందే చెప్పాను కదా, ఆల్మూడ్ గ్రంథాలు అని కొన్ని ఉంటాయని. ఆ ఆల్మూడ్ గ్రంథాల్లో మనం వెతికినట్లయితే యెషయాను అష్షూరు చెరలోకి వెళ్ళేటువంటి సమయంలో రాజు రెండు చెక్కలకి రెండు కాళ్ళు కట్టేసి తిరగేసి వేలాడదీసి రంపముతో ఆ రెండు కాళ్ళ మధ్యలో నుంచి ఇలా నరికేశాడు అంతే.
ఒక హతసాక్షిగా యెషయా గారు మరణించినట్లుగా చూస్తాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం చదవండిరా.
రాళ్లతో కొట్టబడిరి, రంపములతో కోయబడిరి, శోధింపబడిరి, ఖడ్గముతో చంపబడిరి.
రాళ్లతో కొట్టబడిరి, రంపములతో కోయబడిరి, శోధింపబడిరి, ఖడ్గముతో. ఇక్కడ వీళ్ళందరూ ఎవరు అంటే అమ్మ దేవుని కొరకై రోషముగా పౌరుషముగా బ్రతికి మరణించిన వారు. ఒక్కొక్కరి గురించి రాళ్లతో అంటే స్టెఫను మనకు గుర్తుకొస్తాడు. మరి ఇక్కడ రంపముతో కోయబడి ఎవరు ఎవరు అంటే అమ్మ యెషయా గారు. ప్రెసిడెంట్ హల్లెలూయా. వాళ్ళంత కష్టపడి సువార్తను ప్రకటించింది ఏడు వందల సంవత్సరాల క్రితమే తీర్పు గురించి, రక్షణ గురించి, రక్షకుడు గురించి, మహా ఉగ్రత గురించి, శ్రమల గురించి, సిలువ యొక్క బలియాగము గురించి ప్రవచించినటువంటి గొప్ప ప్రవక్త. ప్రజల మనలు కొంచెమే పొందిన రాజు యొక్క తిరస్కారాన్ని పొంది అమ్మ ఒక హతసాక్షిగా మరణించాడు. ఏం నేర్చుకోవచ్చు యెషయాని బట్టి అంటే, అమ్మ లోకమంతయు నిన్ను తిరస్కరించిన ఒక్కసారి నువ్వు దేవుని కోసం కమిట్ అయితే అమ్మ అలా ముందుకు కొనసాగాలంతే. దేవుడు ఏం చెప్తే అది చేయాలి, ఎలా చెప్తే అలా చేయాలి. అసలు దేవుడు యెషయాను ఎలా నడిపించాడు అంటే, కొడుకులకి అమ్మ చాలా మన భాషలో చెప్పాలంటే ఆ తిరస్కారమైనటువంటి పేర్లు, ఎవరు పలకకూడనటువంటి పేర్లు సూచనగా పెట్టమన్నాడు, పెట్టారు. తిరగమన్న చోటకల్లా తిరగమన్నారు, తిరిగారు. బట్ట లేకుండా తిరగమన్నారు, తిరిగారు. చివరికి అమ్మ హతసాక్షిగా మరణించాడు యెషయా. ఆయన మనకు ఒక ప్రవచనం ఇచ్చాడు, రక్షకుడు మన కొరకు జీవించాడు. ఆ ప్రవచనమే యేసు ప్రభు వారు మొదటి సువార్తలో ఉపయోగించబడింది. రెండవసారి యెరూషలేము దేవాలయానికి వెళ్ళిన తర్వాత కూడా యేసుక్రీస్తు ప్రభు వారి చేతికి ఇవ్వబడింది అంటే అంటే యెషయా గ్రంథమే. యేసు ప్రభు వారు తరచుగా చదివినటువంటి ఆ ప్రవచన గ్రంథము ఏదై అంటే యెషయా గ్రంథమే. క్రొత్త నిబంధనలు ఎక్కువసార్లు పొందుపరచబడింది యెషయా గ్రంథమే. యెషయా గ్రంథము, యెషయా గ్రంథము, యెషయా గ్రంథము ఏం చెప్తుందంటే, మన నడత సరిగా లేకపోతే, మన జీవితం సరిగా లేకపోతే దేవుడు అనే వాళ్ళు ఒకరు ఉన్నారు. దేవుని చేతిలో పడటం అనేది భయంకరము. బ్రతికి ఉండగానే మారు మనసు పొందండి. యెషయా గారి యొక్క కాన్సెప్ట్ అది. ఆ మాట చెప్పడం కోసం కుటుంబమే ఒక సూచనగా, యెషయా జీవితమే ఒక సూచనగా, యెషయా మరణమే ఒక సూచనగా ఉంది. ఎప్పటికైనా ఆ గొప్ప భక్తుని యొక్క జన మరణాన్ని బట్టి మనం నేర్చుకోవాల్సింది, మన జీవితము గడ్డి పువ్వు లాంటిది. ఎవరు చెప్పారు ఆ మాట అంటే యెషయా గారే చెప్పారు. ఈ గడ్డి పువ్వు లాంటి మన జీవితం కోసం, ఎంతలో కనబడి అంతలో మాయమైపోయేటువంటి ఈ జీవితం కొరకు అమ్మ నీ జీవితాన్ని వెచ్చించడం మానేసి దేవుని కొరకు ఎదురు చూసేవాడుగా, దేవుని గురించి పరిశోధించేవాడుగా, దేవుని గురించి శోధించేవాడుగా ఉండు. యెషయాలాగా యెషయా మరణించాడు, కానీ యెషయా యొక్క జీవితం ఎప్పటికీ చిరస్థాయిగా ఉంది. నీవు కూడా యెషయాలాగా బ్రతకగలిగితే, నీ కుటుంబం కూడా యెషయా కుటుంబంలాగా బ్రతకగలిగితే అమ్మ ఈ లోకమున్నంత కాలము నీ జీవితం అనేది ఇతరులకు ఒక మార్గదర్శకంగా ఉంటుంది. అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించునుగాక.